Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ ములంకాయ టమాటా కర్రీ. ములంకాయ టమాటా కర్రీకి కావలసిన ఇంగ్రీడియంట్స్: మునగకాయ, టమాటా, 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు, పోపుకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ గిన్నెలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మనం మంట అనేది చిన్నగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే తొందరగా పోపులు అనేవి మాడిపోకుండా నెమ్మదిగా ఎగుతాయి. ఇప్పుడు మనం ఆయిల్ వీటెక్కింది కదండి, ఇందులో కట్ చేసి పెట్టుకున్న మిర్చి, కరివేపాకు వేసుకున్నాము. ఇలా నెమ్మదిగా వేపించుకుంటూ పోపు దినుసులు అనేవి వేసేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు టేస్ట్ కోసం ఇలా వేసుకుని నెమ్మదిగా కదుపుతూ వేపించుకోవాలి. ఇలా అనేది వేపించుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసేసుకుందాం. ఇలా ఆనియన్స్ ముక్కలు అనేవి అన్నీ వేసేసుకోవాలండి. మనం ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి వంట అనేది తొందరగానే అయిపోతుంది. ఇలా అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలండి. ఇలా వేపించుకుంటూనే మనం ఒక స్పూను అల్లం పేస్ట్ అనేది వేసేసుకుందాం. ఇలా ఆనియన్స్లో వేయడం వల్ల ఏమవుతుందంటే అల్లం పేస్ట్ అనేది మాడిపోకుండా ఇలా ఆనియన్స్తో కలిసి మంచిగా ఫ్రై అవుతుంది. మళ్ళీ దాని టేస్ట్ అనేది ఆనియన్స్కి పడుతుందండి. పట్టి అది టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీకి. నేనైతే ఇలా వేపిస్తానండి. మరి మీరు ఎలా వేపిస్తారంటే అది మీ ఆప్షన్ అండి. నేనైతే మాడిపోకుండా ఉంటుందని చెప్పేసి ఇలా ఆనియన్స్లో వేసి వేపిస్తానండి. ఇంతకుముందు ముందు వేసి చూసినండి, అది మాడిపోతుంది, అది నచ్చలేదు నాకు. అందుకనే ఇలానే నేను ఏ కూరకైనా సరే ఆనియన్స్లోనే అల్లం పేస్ట్ వేసి వేపించుకుంటాను.
అలాగే ఇప్పుడు ఆనియన్స్ అన్నీ దగ్గరికిగా ఏగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ మునగకాయ ముక్కలు ఇలా వేసుకుని వేపించుకోవాలండి. ఈ మునగకాయలు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. హెల్త్ పరంగా చూసినా అందరూ ఇష్టపడతారు కదండి మునగకాయ అంటేని. ఇలా మునగకాయలు ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి మరియు చపాతీలోకి కూడా బాగానే ఉంటుందండి. ఇలా చేసుకుంటే ఎంతో ఇష్టంగా పిల్లలు కూడా తినేస్తారు. అందరికీ ఎంతో ఇష్టమైన ఈ కర్రీని, మునగకాయ అంటేనే అందరికీ ఇష్టం కదండి. అది ఎంత ఖరీదన్నా కొని తెచ్చుకుంటారు. ఇప్పుడు మన మార్కెట్లో ఒక్క కాయ 10 రూపాయలు ఉందండి. మనం సాంబార్లో వేసుకుంటారు ఈ మునగకాయ. ఇలా ఈ కర్రీ వండడానికి ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్ ఇలా వేసేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు అనేది కొద్దిగా మగ్గిపోవాలి. ఇలా మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఈ మునగకాయ ముక్కలు, టమాటా, ఆనియన్స్ అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి. తర్వాత చూడండి, ఇట్లా ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది కదా. ఇలా సెపరేట్ అయితే వేగిపోయినట్టేనండి. టమాటా ముక్క అనేది బాగా మగ్గించి వేపించుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి కూరకి. లేదంటే అలానే వాటర్ వేసేస్తే పచ్చి పచ్చిగా అది వేరే టేస్ట్ వచ్చేస్తుంది కర్రీకి. ఇప్పుడు మగ్గిపోయింది కదండి. నేనైతే వాటర్ వేసుకున్నానండి, ఒక గ్లాసు వాటర్ అనేది వేసేసుకున్నా. ఇప్పుడు మొత్తం కలిసేటట్టు ఒకసారి ఇలా కలుపుకుని ఇలా అన్నీ ఈక్వల్గా, ఎందుకంటే మళ్ళీ ఉడికేటప్పుడు అంతా ఒక సైడు అయిపోతాయి కదండి. అలా కాకుండా ఇలా ఒక్కసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడికించాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎంతో కలర్ఫుల్గా కనిపించే టమాటా కర్రీ రెడీ, టమాటా మునగకాయ రెడీ. మీకు కూడా ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఇలా మీరు మీ అభిప్రాయాన్ని, మీ సపోర్ట్ని అందించడం వల్ల మేము మరిన్ని వీడియోలు చేయడానికి తోడ్పాటు అవుతుందండి. మీ హెల్ప్ వల్ల మా ఛానల్కి చాలా అవసరం ఉంది కదా ఫ్రెండ్స్.
మరి మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ కర్రీ అనేది ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే ఎలా వచ్చిందో తెలపండి.